క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త, యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 28వ వచనం. వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయన అడుగుగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. రోజుకొక అంశం మీద మాట్లాడుతున్నాం. ఈ రోజున చెప్పబోయే అంశం ఇది మీరు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ రాసుకుంటే ఈ అంశం మీద తర్వాత మీరు ప్రతి ఒక్కరూ ఏ అంశం చెప్పినా కానీ రాసుకున్నప్పుడు అది తర్వాత మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడుతుంది. ఎవరికైనా చెప్పాలనుకున్నా, రేపు పొద్దున్న నువ్వేదన్నా చూసుకోవాలనుకున్నా, చెప్పాలనుకున్నా కానీ మనకు ఉపయోగపడుతుంది. అంశం వ్యక్తి పూజ వద్దు, వ్యక్తి పూజ వద్దు, ఇదే నీ ఆత్మీయ జీవితానికి ముప్పు. ఇదే పాఠం పేరు, వ్యక్తి పూజ వద్దు, ఇదే నీ ఆత్మీయ జీవితానికి, అదే నీ ఆత్మీయ జీవితానికి ముప్పు. ఒక వ్యక్తిని పూజించకూడదండి. వ్యక్తిని ఎప్పుడు కూడా లోకములో వ్యక్తులను పూజించకూడదు. ఎవరైనా సరే అది ఒక విగ్రహారాధన అయిపోతుంది.
విగ్రహారాధన అయిపోతుందండి. బైబిల్ గ్రంథంలో తగ్గించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులో మనకు మొట్టమొదటి కనపడేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. నేను తండ్రి ఇష్టమును నెరవేర్చుటకు వచ్చానని చెబుతారు. తండ్రిని చూపిస్తారు కానీ ఆయన ఎక్కడా కూడా కనపరుచుకోడు. నా ఇష్టం కాదు, ఆయన ఇష్టం, మొత్తం ఆయన చిత్తం అని చెబుతారు. ఇక్కడ చెబుతున్న విషయం కూడా చూడండి, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని చెబుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చాలా గొప్ప వ్యక్తి అండి, ఆయన చాలా గొప్ప. తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సేవ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కానీ వారు ఎంతగా తగ్గించుకొని ఉంటారు అని అంటే అపోస్తులైన పౌలు, శీల అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. వాళ్ళు వాక్యం బోధించినప్పుడు, వాళ్ళు వాక్యం చెప్పినప్పుడు, ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడున్న వ్యక్తులు వాళ్ళు చేస్తున్న పనులు ఏంటో తెలుసండి. వీళ్ళు ఎవరు అనుకున్నారు? దేవదూతలు, దూతలు వచ్చినాయి, వీళ్ళని ఏం చేయాలి? సన్మానించాలి అని పూదండలు తెచ్చి వాళ్ళకి పేర్లు పెట్టి వాళ్ళకి దండలు వేస్తుంటే అసలు చూడండి, ఈ రోజునైతే చాలామంది చేసే విధానం ఎలా ఉంటుందంటే ఏం చెప్పరు. కానీ అపోస్తులైన పౌలు గారు వాడు చెబుతున్న విధానం ఏంటో తెలుసండి. అయ్యలారా, మేము మీలాంటి మనుషులమే, మేము మీలాంటి మనుషులమే, మాకెందుకయ్యా ఇవన్నీ? మా వైపు కాదు నాయన, మనందరినీ సృష్టించిన, భూమి ఆకాశంలో చేసిన జీవము గల దేవుడు ఉండో సృష్టికర్త, ఆయన వైపు తిరగండి నాయన అని చెప్తారు. మా కాదు నాయన, మేము మీలాంటి మనుషులమే, ఆయన వైపు తిరగండి నాయనని చెప్తున్నారు. అయినా కానీ వెనకపోతే బట్టలు చింపుకొని వెళ్ళారన్నమాట. అప్పుడు నమ్మారు, అప్పుడు వదిలిపెట్టారు. చూశారండి. తర్వాత ఆ అపోస్తుల కార్యాల్లోనే కనబడుతుంది ఎవరనంటే పేతురు గారు, యోహాను గారు. వారు శృంగారం అనే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ 3వ అధ్యాయంలో కనపడుతుంది. వెళ్ళినప్పుడు అక్కడ ఒక భిక్షకుడు అడుక్కుంటూ ఉంటాడు. వీళ్ళను చూసి భిక్షం అడిగినప్పుడు, నాయనా మా దగ్గర ఏమీ లేదు కానీ, మా దగ్గర ధనము ఆస్తి ఏమీ లేదు కానీ, మా దగ్గర ఉంది ఏంటంటే యేసుక్రీస్తు నామమున నువ్వు నడువు నాయనని చెబుతారు.
శిష్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా తగ్గించుకున్నారే, చాలా తగ్గించుకున్నారు. హెచ్చించుకున్న వారు పడిపోయారు, పతనమైపోయారు. హేరోదు ఆయన చేసిన పనికి ఆయన మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న ప్రజలు ఏమని చెప్పారంటే, ఇది మానవ స్వరం కాదు, ఇది ఏమని చెప్పారు, ఇది దైవ స్వరం అనని చెప్పినప్పుడు దేవదూత రావటం, తర్వాత హేరోదుని మొత్తడం, తర్వాత పురుగులు పడి ఆయన చనిపోయాడు. వ్యక్తి పూజ చాలా ప్రమాదం అండి. ఒక వ్యక్తిని మనం పొగుడుతున్నామనంటే, ఒక వ్యక్తిని బాగా హెచ్చిస్తున్నామంటే అది చాలా ప్రమాదం. ఈ రోజున మనుషులు చాలా వరకు విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తుంటారంటే, చెప్పే సేవకుని చూస్తారు కానీ వాక్యాన్ని చూడరు. సేవకుడు ఎంతవరకేనంటే, సేవకుడు మనల్ని ఎక్కడే తీసుకెళ్తారు అని అంటే, ఎవరినైనా కానీ విశ్వాసుల్ని పరలోకపు ద్వారం యొద్దకు తీసుకెళ్తారు. మరి అక్కడి నుంచి నువ్వు లోపలికి వెళ్ళేది ఎలా వెళ్తావు? నీ క్రియలను బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నువ్వు ఉండే విధానాన్ని బట్టి పరలోకం చేరతావు, సేవకుడు ద్వారా కాదు. సేవకుడు ఏంటంటే నీకు వాక్యాన్ని బోధిస్తారు, తర్వాత నీ ఆత్మలు రక్షించబడాలని వాటి కోసం ప్రార్థన చేస్తారు సేవకుడు. అంతేలే కానీ అంతకు మించి సేవకుడు ఏమీ కూడా చేయడు. కానీ మనుషులు ఎలా జీవిస్తున్నారంటే, ఎలా ఉన్నారు అని అంటే, సేవకుడిని ఎక్కువగా గౌరవించటం, సేవకుడికి మర్యాద ఇవ్వటం, సేవకుడే దేవుడు అనని చేయటం, ఆ విధంగా చేస్తున్నారు. సేవకుడిని ఎప్పుడూ కూడా పూజించకూడదండి. వాక్యం చెప్పే సేవకుడు ఆత్మను రక్షిస్తారు కానీ అతనే దేవుడని, క్రీస్తు అని అతనికి మొక్కడం కానీ పూజలు చేయటం కానీ ఎలాంటివి అనేది చేయకూడదు. ఈ రోజున చాలా మంది సేవకుడు అంటే ఎక్కడి నుంచి వచ్చిండు? పరలోకం నుంచి వచ్చిండు, పరలోకం నుంచి వచ్చిండు. అబ్బో, ఇతను చెప్పే వాక్యాలు కానీ అతను చెప్పే ప్రసంగం చెప్తే ఇక మామూలుగా ఉండదు, ప్రార్థన చేస్తే మామూలుగా ఉండదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ మనుషుల్లోని ఇవన్నీ పుట్టుకొస్తున్నాయి. ఈ రోజున చూడండి, సేవకుడు వస్తేనే ఎక్కడికి వస్తారు? ఆరాధనకు వస్తారు. ఒక గ్రామంలోనైతే సేవకుడు లేకపోతే ప్రార్థనకే రాము అంటున్నారు. నువ్వు ఎవరి కోసం వస్తున్నావు? ఎవరి కోసం వస్తున్నావు నువ్వు? సేవకుడు లేకపోతే ఇక దేవుని మర్చిపోతావా? మందిరానికి రావేక? సేవకుడా నిన్ను పరలోకానికి తీసుకెళ్లేది యేసుక్రీస్తు ప్రభువారా? నరునికి దేవునికి మధ్యవర్తి ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. అది మనిషి మరిచిపోయారు. మరిచిపోయి సేవకుడు లేకపోతే ఇక తమ ఇష్టానుసారంగా జీవించేయటమే. మనిషి ఎలా జీవిస్తున్నారంటే వ్యక్తి పూజలో ఎక్కువైపోయినాయి. వ్యక్తి పూజ, మనుషుల్ని పూజించటం. అయ్యగారు అయ్యగారు అని అంటే ఆ అయ్యగారు లేకపోతే ఇక సంఘం అనేది ఇక లేనట్టే. సంఘం అంటే సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. నువ్వెవరిని చూడాలి? క్రీస్తును చూడాలి. సేవకుడిని చూసేది, సేవకుని బట్టే మందిరానికి వెళ్ళేది. నువ్వు క్రీస్తును బట్టి క్రీస్తు అడుగు జాడల్లో నడిచి వెళ్ళాలి. ఆ విధంగా నువ్వు నడవాలి. వ్యక్తి పూజలు ఈ రోజున మనిషికి వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. వ్యక్తిని పూజించటం అయిపోయింది. ఒక వ్యక్తి అంటే కొంచెం గౌరవం ఉండాలి, అంతేగాని వ్యక్తిని ఎప్పుడు కూడా పూజించకూడదు. అది విగ్రహారాధన అయిపోయింది. నీ ఆత్మీయ జీవితానికి ముప్పు, అదే కారణం. ఏ రోజు అదే విధంగా అతను పురుగులు పడి చనిపోయిండు. ఏ సేవకుడైనా సరే నెంబర్ 1 చెప్పారు అయ్యగారు అని అంటే అసలు కొంతమంది సేవకులు ఒప్పుకోరు. ఎందుకనంటే ఎక్కడ ప్రమాదం వస్తుందోనని. సేవకుడు ఈ రోజున వాక్యం బోధించి మీకోసం ప్రార్థన ఆయన చేస్తారు, వాక్యం బోధిస్తారు, ప్రార్థన చేస్తారు, అంతవరకే. కానీ సేవకుడిని పూజించడం, సేవకుడికి మొరొక్కటం, సేవకుడిని అంటే ఇక దండలేసి దండాలు పెట్టడం, అబ్బో ఈ సేవకుడు లేకపోతే ఏమీ లేదు అనని సేవకుడిని బట్టి ఈ రోజున మనుషులు నడుస్తూ ఉన్నారు. సేవకుని బట్టి కాదని నువ్వు వాక్యానుసారంగా నడు, వాక్యానుసారంగా నువ్వు జీవించు, క్రీస్తుని పోలి నువ్వు నడుచుకో. సేవకుడు అంటే సేవకుడు నీకు ఆ ప్రార్థన చేస్తారు, నీ ఆత్మలు కాస్తారు, అంతవరకే సేవకుడు. సేవకుడు అంటే గౌరవించాలి. కానీ ఇక సేవకుడు వాక్యం చెబుతుంటే ఇక పరలోకం నుంచి వచ్చేసిండు, ఇకైనా మామూలు కాదు అనని ఎంతో ఇదిగా చేస్తుంటారు. అలా ఎప్పుడు కూడా చేయమాకండి. వ్యక్తి పూజ అనేది చాలా ప్రమాదం ఆత్మీయ జీవితానికి. అదే ప్రతి ఒక్కరికి ముప్పది ఆత్మీయ జీవితానికి. ప్రతి ఒక్కరూ గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? వ్యక్తులంటే సేవకుడు అంటే ఎలాంటి గౌరవం కలిగి నువ్వు జీవిస్తున్నావు?
మరి షూనేమీయురాలు ఎలీషా గారి విషయంలో ఆమె ఏం చేసింది? ఇతడు దైవజనుడు అని గుర్తించి ఆమె ఇంటి మీద ఒక గది కట్టించింది. అంతేగాని దండేసి దండం పెట్టిందా? ఎలీషా గారు ఇక అయ్యా దైవజనుడు రాయ్యా, కూర్చయ్యా, ఇదిగో దండలయ్యా, ఇదిగో ఆరతయ్యా, ఇదిగో పట్టయ్యా, అన్నీ నీకే ఇస్తున్నాయ్యా అని చెప్పిందామా? ఆమె ఏమన్నా చేసిందా? ఒక సేవకుడు అంటే ఎలాంటి గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇచ్చిందామా. అంతేగాని అంతకు మించి ఆమె ఎక్కువ ఏమైనా చేసిందండి? చేయలా. ఎలీషా గారికి సేవకుడు అంటే ఎలాంటి గౌరవం ఇవ్వాలో, ఎలా చూడాలో అలా చూసింది. ఈ రోజున కానీ మనుషులు ఏం చేస్తున్నారు? సేవకుడు అంటే ఇక ఆ సేవకుడికే ఇక మామూలుగా చేయరు ఈ రోజున విశ్వాసులు. అలా ఎప్పుడు కూడా చేయకూడదండి. సేవకుడు ఉన్నా ఆ సంఘంలో లేకపోయినా నువ్వు నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజున సంఘ కాపరి లేకపోతే ఏమైపోతున్నారు? దూరం అయిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. మేము రావండి మందిరానికి, ఏడి సేవకుడేడి? మా సేవకుడు లేడండి, మేము రావండి. మరి నరకానికి, ఇక నరకానికి బయలుదేరే కదా అంటే చెప్పేవారు ఇక లేకపోతే ఇంక నువ్వు ఏడికి వెళ్ళిపోతావు? నరకానికి. ఈ రోజున ఏ విధంగా జీవిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ ఆత్మీయ జీవితాన్ని ఏం చేసుకుంటానో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. వ్యక్తి పూజ చాలా ప్రమాదం, ఆత్మీయ జీవితానికి అది ముప్పు. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి నరునికి మధ్యవర్తి సేవకుడు కాదు, ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. అది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లి మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.